స్టేట్ ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు అయినటువంటి టీడీపీ లీడర్ వెంకటపతి గారితో leader media face to face. నా నమస్తే.
నమస్తే.
నా చెప్పండి వెంకటపతి, మరి ఇప్పుడు ప్రస్తుతం ఎస్టీ సెల్ స్టేట్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు.
స్టేట్ ఉపాధ్యాయులు.
మరి మీ ప్రాపర్ ఇక్కడ?
మాది వచ్చేసి తుగ్గలి మండలము, చెన్నంపల్లె గ్రామ పంచాయతీ, ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి కొత్తపల్లె గుడిసెలు.
ఓకే. ఓకే.
మా పూర్వీకుల నుంచి వ్యవసాయం చేసుకుంటా ఉండేటోళ్ళం.
ఓకే.
నేను కొద్దిగా టెన్త్ క్లాస్ చదువుకొని కొద్దిగా ఎగ్జిక్యూటివ్ పర్సన్ అయినాను. మాదంతా నూట యాభై కుటుంబాలు గిరిజన కుటుంబాలే ఉన్నాయి మా గ్రామంలో.
ఓకే.
కాస్త పుస్త మనం కూడా పబ్లిక్లో తిరిగి కొద్దిగా అలవాటు చేసుకొని మన ఊరిని ఏదో డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో నా అమ్మ కూతురు రాజకీయాల్లోకి వచ్చినాను.
ఉమ్.
వస్తే రెండు వేల ఎనిమిదిలో
అంటే మీ మీ ఫాదర్స్ అంతా అక్కడ ఆ విలేజ్కి సంబంధించిన వాళ్ళ?
ఆ మొత్తం అదే విలేజ్కి సంబంధించి.
మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు అప్పట్లో?
మా ఫాదర్ వ్యవసాయము, ఓల్డ్ ఎస్ఎస్సి మా ఫాదరు.
వ్యవసాయ కుటుంబమే. ఉమ్.
జాబ్ వస్తే కూడా పోయలేడు అప్పట్లో.
ఓకే.
ఒక్కడే కొడుకున్నాడు మా అబ్బాయికి, ఊర్లోనే ఉన్నాడు.
ఉమ్. ఓకే.
ఇంకా నేను మేము ఇద్దరు కొడుకులము, ఒక కూతురు.
ఉమ్.
నేనే పెద్దవాడిని.
ఓకే.
ఇంకా నేను రాజకీయాలకు అలవాటు అయ్యి కొద్దిగా రెండు వేల పదిలో కూడా నాకు state best farmer award C M Rosaiah గారి చేతుల మీద క్రిస్టియానిటీకి స్టేట్ బెస్ట్ ఫార్మర్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది.
బెస్ట్ ఫార్మర్ కింద. ఓకే.
ఆ క్రమంలో కొద్దిగా బయట పబ్లిక్ లీడర్లతో ఆడ ఈడ టచ్ అయ్యి రెండు వేల ఎనిమిది రెండు వేల రెండు వేల ఎనిమిదిలోనే నేను సింగిల్ విండో డైరెక్టర్
రెండు వేల పదిలోనే రెండు వేల ఎనిమిదిలో సింగిల్ విండో డైరెక్టర్గా కూడా పనిచేశారు.
డైరెక్టర్ నూట అరవై ఓట్లు ఉంటే పదకొండు ఓట్లు నా ఆపోజిట్ క్యాండిడేట్కి ఉన్నాయి, నూట నలభై ఓట్లు నాకే ఉన్నాయి.
ఉమ్. ఓకే.
ఆ మక్కువతోనే కొద్దిగా తిరిగి కొద్దిగా మా ఊరు కూడా బీటీ రోడ్డు ఆ రెండు వేల పదమూడులో సర్పంచ్గా పోటీ చేసి ఓసీ జనరల్లో నా సర్పంచ్గా పోటీ చేసిన మా అమ్మని పెట్టిన.
ఉమ్.
నాకు ముగ్గురు పిల్లలు ఉన్నందుకు పోటీ చేయకూడదు అని చెప్పానని అమ్మని పోటీ చేయించిన ఓసీ జనరల్ ఇంటి కూడా.
అదేలేండి. ఉమ్. ఓకే.
దాంట్లో కూడా అరవై మూడు ఓట్లతో పంచాయతీ ప్రజలు తీర్పు ఇచ్చి ఎన్నుకోవడం జరిగింది.
సర్పంచ్గా కూడా విన్నాం విన్నారు.
సర్పంచ్ కూడా
ఆ, సర్పంచ్గా ఉన్న టైంలో అంటే మీ విలేజ్ విలేజ్లకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉండేటివి? అంతకుముందు మీరు సర్పంచ్ కాకముందు ఎలాంటి సమస్యలు నెరవేర్చారు అక్కడ?
మా విలేజ్కి రోడ్డు ఉండేది కాదు, రోడ్డు సౌకర్యం ఉండేది కాదు.
ఉమ్. ఓకే.
చెన్నంపల్లె మా గ్రామ పంచాయతీలో రెవెన్యూ విలేజ్ అయినటువంటి చెన్నంపల్లెకి కొద్దిగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండేది.
ఉమ్.
అప్పుడు మనం రెండు వేల పదమూడులో నా సర్పంచ్ గెలిచి రెండు వేల పద్నాలుగులో నా ఎలక్షన్లో నా టీడీపీకి పార్టీలోకి చేరి టీడీపీకి మద్దతు ఇచ్చి పెద్ద ఆయన దిక్కే కృష్ణమూర్తి శ్యాంబాబు అనుచరునిగా సన్నిహితంగా పనిచేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అదే కోవలోనే శ్యాంబాబు గారు కూడా నాకు మా పంచాయతీకి కావాల్సిన నిధులు అన్ని ఏర్పాట్లు నేను ఏమి తీసుకొని వస్తామన్నీ చేసినాడు.
ఉమ్.
గ్రామంలో ఒక మూడు మూడున్నర కోటి దాకా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది.
ఓకే.
పంచాయతీలో drinking water purpose, B T road దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల దాకా మా పంచాయతీకి ఫండింగ్ అలాట్మెంట్ చేయించుకున్న Development చేయడం కూడా జరిగింది.
Okay. Okay. ఉమ్.
మళ్ళీ అదే క్రమంలోనే రెండు వేల మొన్న జరిగిన ఇరవై ఒకటి ఎలక్షన్లోన ఎస్టీ జనరల్ అయింది, ఎస్టీ అయింది.
ఉమ్. ఓకే
అప్పుడు కూడా అమ్మనే పోటీ పెట్టిన నాలుగు వందల మెజార్టీతో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది.
ఓకే వెంకటపతి రైట్ వెంకటపతి గారు ఫస్ట్ స్టార్టింగ్ రాజకీయాల్లోకి ఏ, వచ్చినప్పుడు ఏ పార్టీలోకి వచ్చారు?
ఇప్పుడు కూడా ప్రజెంట్గా సర్పంచ్. ఫస్ట్ అయితే సిపిఐ పార్టీలోకి వచ్చాను.
సిపిఐ.
సిపిఐ పార్టీ సానుభూతి పరంగా ఉండేటోడిని.
ఓకే. ఉమ్.
మా విలేజ్ అంతా కూడా ఎక్కువ పోతే సిపిఐ. మా అన్న తిరుపాలని చెప్పానని ఆయన మా ఎనభై మూడులోనే ఎంపీపీకి పోటీ చేయడం జరిగింది.
ఓకే. ఎక్కడ పోటీ చేశారు ఆయన?
ఇంకా తుగ్గలి మండలానికి అప్పుడు డైరెక్ట్ ఎంపీపీ క్యాండిడేట్ ఎలక్షన్లు జరిగినాయి.
తుగ్గలి మండలానికి.
ఫస్ట్ రామారావు గారు వస్తేనే ఆ ఎలక్షన్కి పోటీ చేసినాడు.
ఓకే. తిరుపతిలో అంటే మీ అన్న
మా దాయాది అంటే ఆ పెద్దనాన్న కొడుకు, మా విలేజ్ మా విలేజ్ మా ఆస్తి భాగస్తుడే
ఎక్కడ మీ విలేజేనా? ఓకే. ఉమ్. ఎంపీపీగా పోటీ చేయడం జరిగింది.
పోటీ చేయడం జరిగింది.
ఉమ్.
ఓడిపోయినాడు.
ఓకే.
ఫస్ట్ ప్లేస్లో కాంగ్రెస్ గెలిచింది, రెండో ప్లేస్లో మా అన్న ఓడిపోవడం జరిగింది.
ఉమ్.
కొంతవరకు ఆయన ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడి రాజకీయాలు పెట్టుకొని మెత్తగా రాజకీయాలు చేయలేకపోయినాడు.
ఓకే.
కానీ నేను కొద్దిగా చిన్నగా అలవాటు పడి బయటకు తిరగడము స్టార్ట్ చేసుకొని కాస్త పుస్త మా విలేజ్ అంతా బాగా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
రైట్. టీడీపీలోకి మీ ఎంట్రీ ఎప్పుడు?
రెండు వేల పద్నాలుగు ఎలక్షన్
రెండు వేల పద్నాలుగు. సిపిఐలోనే కొనసాగుతూ వచ్చారా?
సిపిఐ సిపిఐలో కొనసాగుతూ రెండు వేల ఎనిమిదిలోనే అంటే సిపిఐ పార్టీ కార్యకలాపాల్లో పంచుకుంటుంది కదా సానుభూతి పరంగా
ఉమ్. ఓకే.
పార్టీ లీడర్లు వస్తే ఏదో భోజనాలు మంచి చెడ్డ
డైరెక్ట్ సిపిఐ పార్టీకి సానుభూతి పరంగా ఉంటూ టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందా? ఫస్ట్ టైం కాంగ్రెస్లోకి వచ్చారు.
టీడీపీలోకి రాలేదు, కాంగ్రెస్లోకి వచ్చిన.
ఓకే. ఆ, ఆ, అంటే ఎవరు ఆధ్వర్యంలో మీరు కాంగ్రెస్లో ఇక్కడ పనిచేయటం జరిగింది మీరు?
ఫస్ట్ తుగ్గలి తమ్మారెడ్డి కొడుకు ప్రహ్లాద రెడ్డి అని చెప్పానని అతని ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలోకి first Ex M L A Tammareddy కొడుకు ప్రహ్లాద రెడ్డి అని చెప్పి ఉప్పటపల్ల సొసైటీ సంఘానికి ప్రెసిడెంట్గా పోటీ చేసినాడు.
Ex M L A. Right. Um. ఓకే.
అప్పుడు నన్ను పోటీ చేయమని చెప్పని అడిగినాడు.
ఓకే.
ఏదో బాగుంది, మంచి పేరు ఉంది, నువ్వే పోటీ చేయాలి అని చెప్పని అన్నాడు. పోటీ చేసినా మంచిగా గెలిపించాను. అప్పటి నుంచి ఆయన కూడా ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవి ఇవి ఏమన్నా ఉన్నా వాళ్ళతో కలుపుకొని కూర్చోబెట్టుకొని సమానంగా చూసుకొని బాగా చూసుకొని చేదుడు వాదోడు బాగా డెవలప్ చేశాను.
ఓకే. రైట్.
పద్నాలుగులో పదమూడులో సర్పంచ్ కాంగ్రెస్ తరఫునే పోటీ చేసిన, కాంగ్రెస్ తరఫునే సర్పంచ్ అయిన పదమూడులో.
T D P. Um. ఓకే.
రాష్ట్రం విడిపోయి కాంగ్రెస్ పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు మనం చేయలేము కదా ఊరు గుడ్ డెవలప్మెంట్ అనే ఉద్దేశంతో మంచిది తెలుగుదేశం అని ఎంచుకొని తెలుగుదేశంలోకి రావడం జరిగింది.
Um. ఓకే. టీడీపీ పార్టీలోకి అంటే మీ మిమ్మల్ని ఎవరైనా ఆహ్వానించారా, లేదంటే మీకంతకు మీరు పార్టీలోకి చే జాయిన్ అవ్వడం జరిగిందా?
ఇంకా ఆహ్వానించే మామూలే, కాంగ్రెస్ వాళ్ళు ఆహ్వానించినారు ఉన్నాను అట్లే, ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఆహ్వానించినారు, టీడీపీ వాళ్ళు ఆహ్వానించినారు.
ఉమ్. ఉమ్.
కొద్దిగా టీడీపీ పార్టీ బాగుంది, రాష్ట్రం విడిపోయింది కాబట్టి కొద్దిగా కాస్త కూస్త డెవలప్మెంట్ బాగా జరుగుతుంది చంద్రబాబు నాయుడు ఉద్దేశంతో అనే ఉద్దేశంతోనే ఆ సంకల్పంతో నేను కూడా టీడీపీ పార్టీని ఎంచుకోవడం కూడా జరిగింది.
ఉమ్. ఓకే.
ఓకే. మరి మీరు ఓ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అంటే ఆ, ఎందుకు వచ్చామురా రాజకీయాల్లోకి అనుకున్న సందర్భం ఏదైనా ఉందా వెంకటపతి గారికి?
ఇంకా లేదు, మామూలుగా రాజకీయాలు అన్నాక ఉంటాయి సమస్యలు, గ్రూపులు, వర్గాలు ఇవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అన్నీ కలిసి చేసుకొని ఎదుర్కొంటా పోతేనే రాజకీయము.
అదేలే.
అది కామన్ జరుగుతూ ఉంటుంది. మా పంచాయతీలో కూడా రాజకీయాలు ఉన్నాయి. మా పంచాయతీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తిని వెంకటరావు కూడా మా పంచాయతీ.
అవును.
ఆయన కూడా బాగుంటాడు, అండగా ఓ పంచాయతీలో బాగా కలిసి ఉంటామనే ఉద్దేశంతోనే కలిసి నిలిచినాము.
ఉమ్, ఓకే.
ఆయన కూడా ఇప్పుడు బాగా మంచి సపోర్ట్గానే ఉంటున్నాడు.
ఓకే.
ఇబ్బంది ఏం లేదు, మాకేం గ్రూప్ ఏం లేదు.
ఓకే.
మామూలుగా జరుగుతుంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి, అయినా ఏ ఇబ్బంది లేకుండా పార్టీ బాగా ఫుల్గా సపోర్ట్గా ఉంది.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే గారు ఆ రోజు మంచి పుషింగ్ ఇచ్చినాడు, ఈరోజు మంచి పుషింగ్ ఇస్తున్నాడు.
ఓకే. మరి మీరు అంటే ఇక్కడ నామినేటెడ్ ఏమి ఆశించారు మీ నియోజకవర్గం పరిధిలో?
మా నియోజకవర్గం నుంచి నామినేటెడ్ ఇట్లా గిరిజనులు వెనుకబడిన ఏరియా కాబట్టి ఏదో పార్టీ కూడా అధికారం లేనప్పుడు గుర్తించి నన్ను స్టేట్ ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షునిగా ఎన్నుకుంది కాబట్టి ఇప్పుడు అధికారం వచ్చింది. పార్టీ కూడా బాగా కష్టపడి పనిచేసినాము. ఒక ఐదు మందిని పార్టీ కమిటీ వేసి స్టేట్ మొత్తం అంటే ఏజెన్సీ ఏరియాలోన మన మడకశిర పోయి గిరిజనులు ఓట్లు ఉన్న కాడంతా పోయి ప్రచారం చేయాలంటే మా ఐదు మంది ఆరు మంది కలిసి తిరిగి మాకు అనుకూలంగా ఉన్న ఏరియాలో అన్నీ, మా గిరిజనులు ఉన్న ఏరియాలన్నీ తిరిగి మీటింగ్లు పెట్టి చెప్పి పార్టీ మీద ఎట్లుంటుందని చెప్పి చేసి కూడా పన్నెండు రోజులు రాష్ట్ర పర్యటన కూడా చేసి పనిచేసినాను.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఎలక్షన్ టైంలో క్యా క్యాంపెయినింగ్ చేశారు.
ఎలక్షన్ అంటే క్యాంపింగ్ ఎలక్షన్ నామినేషన్ కంటే టెన్ డేస్ బిఫోర్
ఓకే. ఉమ్, ఓకే. ఆ,
అక్కడ నుంచి వచ్చేసి ఇంకా పన్నెండో తారీఖు వరకు తిరిగింది. ఇక్కడ మాకు ఎలక్షన్ నామినేషన్ వచ్చింది. ఇంకా మనకు సొంత కాన్స్టిట్యున్సీ కూడా తప్పదు కదా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉండిపోయాం.
ఉమ్,
దానికంటే ముందు టెన్ టెన్ డేస్ ముందే పోయి రాష్ట్ర పర్యటన అంతా చేసి వచ్చాము.
ఓకే. మరి మడకశిర అన్నారు కాబట్టి మరి అక్కడ ఉన్న M L A M S Raju
అవును, Surendra Babu Madakasira కాదు, ఎంఎస్ రాజు ఎంఎస్ రాజు ఎంఎస్ రాజు కూడా గుర్తున్నారు.
M S Raju ఎమ్మెల్యేగా గెలిచారు అక్కడ.
ఎమ్మెల్యే గెలిచి
మరి మీరు అక్కడ క్యాంపెయినింగ్ చేసిన తర్వాత అక్కడ కొత్త ఆయన ఎంఎస్ రాజుకి టికెట్ ఇవ్వడం కూడా, ఆయన ఎక్కడ సింగనపల్లి విజయం సాధించారు. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, అధికారం లేనప్పుడు పార్టీ అండా తీసుకొని ఆపోజిట్ పార్టీ వైఎస్ఆర్ అధికారాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీ కోసం బాగా కష్టపడి పనిచేసినాడు కాబట్టి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే పోయి ఎదుర్కొని సమస్యల మీద ధర్నాలు చేసి ప్రభుత్వంతో పోరాటాలు చేసినాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆయన్ని గుర్తించి ఆయన సంతోషం అని చెప్పని మేము కూడా బాగా కష్టపడి పనిచేసినాం.
ఉమ్, ఉమ్, ఓకే. అంటే మీరు ఇప్పుడు అంటే నామినేటెడ్ దేన్ని ఆశిస్తున్నారు మీకు?
ఎస్టీ కార్పొరేషన్లోనే ఫస్ట్ మామూలుగా అయితే చైర్మన్ వస్తుందేమని చెప్పని ఆశ పెట్టుకున్నా.
ఉమ్, ఓకే.
కాకపోతే ఇంకా ఇప్పుడున్న పరిస్థితిలో నా త్రిముఖ పోటీ మూడు పార్టీలు ఉమ్మడి పార్టీలు ఉన్నాయి కాబట్టి బీజేపీ, జనసేన ఇబ్బందులు ఉన్నాయని చెప్పానని డైరెక్టర్ ఇస్తున్నా, సంతోషమే.
ఓకే. అంటే ఇప్పుడు కూటమి అలయన్స్లో ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి మూడు ఈ ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా పూర్తి చేయగలడు అనే నమ్మకం వెంకటపతి గారికి ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ పరిపాలనా విభాగంలోనైతే చంద్రబాబు చేయగలుగుతాడని చెప్పి నమ్ముకునే వెంకటపతి ఒకరికే కాదు, నూట యాభై మూడు సీట్లు ఇచ్చిన, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన జగన్ని ఓడించి ఆయన పదకొండు సీట్లు పెట్టి నూట అరవై మూడు సీట్లు చంద్రబాబు నాయుడుకి ఇచ్చారంటే రాష్ట్ర ప్రజలందరికీ ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు కూడా దాన్ని సమర్థవంతంగా నెరవేరుస్తాడని చెప్పిన ప్రజలు అనుకున్నారు. ఆయన కూడా చేస్తాడని మేము కూడా ఆశిస్తున్నాం.
ఓకే. మరి వెంకటపతి గారి లక్ష్యం ఏంటి? మీ లక్ష్యం ఏంటి?
మా లక్ష్యము చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అమలు చేయాలి, రాష్ట్ర పరిపాలన ప్రజలకు బాగుండాలి. పోలవరం నిర్మించేది ఈ గవర్నమెంట్లోనే చెప్పిన ఆయన చెప్పిన టైం ప్రకారంగా పోలవరం అయిపోవాలి, ఈ గవర్నమెంట్లోనే ఈ నాలుగు సంవత్సరాల్లో అమరావతి పూర్తి కావాలని చెప్పిన ఆకాంక్షతోనే తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా మా కాన్స్టిట్యున్సీ కూడా కొద్దిగా కాస్త కూస్త డెవలప్ అయ్యి కొద్దిగా మేము కూడా అందులోన భాగస్వామ్యం కావాలని చెప్పిన ఆశయంతోనే తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాం.
ఓకే. మీరు ఎలాగో మీ పత్తికొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూటమి అభ్యర్థిగా కె శ్యాంబాబు గారిని ఇక్కడ అలయన్స్లో టికెట్ కేటాయించడం జరిగింది. మరి ఆయన కూడా మంచి మెజార్టీతోనే గెలవటం జరిగింది ఇక్కడ. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే మరి వెంకటపతి గారు ఏం మాట్లాడతారు?
బాగా సౌమ్యుడు కేఈ శ్యాంబాబు గారు డిప్యూటీ సీఎం కొడుకుగా ఉన్నప్పుడు కూడా పోయినసారి అధికారాన్ని రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కొడుకు అయి ఉండి అధికారం చెలాయించిన పత్తికొండ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి కరప్షన్లు కానీ తప్పులు కానీ చేయకుండా ఉన్నందుకే పోయినసారి ఆయన ఏదో ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తారని చెప్పిన ఉద్దేశంతో శ్రీదేవమ్మ గారికి నలభై వేల ఓట్లు మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే వాళ్ళు చేసిన అభివృద్ధి కానీ, వాళ్ళకి ఎమ్మెల్యే పదవి ఇస్తే ఆయన కొడుకు చేసిన అక్రమాలు కానీ, ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో నా శ్యాంబాబు గారు కూటమి అభ్యర్థిగా ఏమి పార్టీ కేటాయిస్తే మళ్ళా నలభై వేలు క్రాస్ చేసుకొని మళ్ళా పదహైదు వేలు మెజార్టీ వేసి దగ్గర దగ్గర అరవై వేల ఓట్లు దాకా వేసి గెలిపించినారు. కాబట్టి శ్యాంబాబు అదే కృతజ్ఞతతోనే ఇప్పుడు కూడా ప్రజలకి మంచి ఎగ్జిక్యూటివ్ పర్సన్, డెవలప్మెంటు ఏదైనా ఉంటే ప్రజల సమస్యలు తప్ప పార్టీలకు అతీతంగా రాజకీయాలు చేసి వైసీపీలను ఇబ్బంది పెట్టాలా, వీళ్ళని ఇది చేయాలి అది చేయాలని చెప్పానని కోవ కోవలోన శ్యాంబాబు గారు ఎమ్మెల్యే పదవి అలంకరించడం లేదు. ప్రజలకు డెవలప్మెంట్, కాన్స్టిట్యున్సీకి ఏం కావాలా, ప్రజల సమస్యలు ఏం తీర్చాలా, మా నాయకులకి ఏం కావాలని చెప్పని చూసి పనిచేసింది తప్ప కక్ష ధోరణి రాజకీయాలు అయితే చేయడం లేదు.
ఓకే.
మంచి పరిపాలన.
నా మాట కూడా కాదు, పత్తికొండ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా శ్యాంబాబు గారు ఎక్కడ సమస్యలు లేకుండా మంచిగా పరిపాలిస్తున్నారని చెప్పనని భావిస్తున్నాను అంటున్నారు.
ఓకే. మరి చివరిగా మీ వెంకటపతి గారు మరి ఇప్పుడున్న యూత్కి ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీ తరపు నుంచి?
ఇప్పుడున్న యువతరానికి చూసాము. ఇప్పుడు యువతరం అంటే రాజశేఖర్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రి అయినాడు, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఒకసారి ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ముఖ్యమంత్రిని పెట్టుకుని ఈయన ఎంతో కరప్షన్ చేసి రాష్ట్రాన్ని నాశనం చేసినారు. సరే, రాజశేఖర రెడ్డిని చూసి మళ్ళీ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయనకి ప్రజలు పట్టం కట్టినారు. ఆయన పట్టం కడితే ఆయన ఒక్క మంత్రిత్వ శాఖ కూడా కరప్షన్ లేకుండా, సమస్యలు లేకుండా పరిపాలన చేసింది లేదు. ఈ రోజు నలభై ఐదు మంది ఆరు మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రతి ఒక్కరు కేసులు ఎదుర్కొంటున్నారు. మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు కూడా, ఆయనకు కూడా కొడుకు చంద్రబాబు నాయుడు కొడుకు కూడా లోకేష్ నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. లోకేష్ బాబు గారు కూడా ముఖ్యమంత్రి మా నాయన అని చెప్పిన ఎక్కడ కరప్షన్ చేయలేదు. ఆయన కూడా పాదయాత్ర చేసినాడు, ప్రజలు ఇప్పుడు అధికారం చూసినాడు, పోయినసారి అధికారం చూసినాడు. పోయినసారి రాజ్య మామూలుగా ఎమ్మెల్సీ తీసుకొని మినిస్టర్ పోస్ట్ చేసి అధికారం తీసుకున్నా జగన్ పదే పదే ఏం చేసినారని చెప్పనని గవర్నమెంట్ అంతా ఐదేళ్ళు పరిపాలిస్తే కూడా వాళ్ళ మీద ఐదు పైసలు మచ్చ చేసిన చేతగాక ఆయన జైలుకి పోయినాడు, అరవై రోజులు జైల్లో ఉండి వచ్చినాడు.
ఉమ్, ఉమ్,
అయినా అది ఉద్దేశపూర్వకంగానే చేసినారు. అది ఒకవేళ నిజం అనేది ఉంటే రేపు కోర్టు కూడా తెలుస్తుంది, జగన్ కూడా రేపు కోర్టే తెలుస్తుంది అని చెప్పని అనొచ్చు.
ఉమ్, ఓకే.
కానీ ఇప్పుడు ఎనిమిదేళ్ల నుంచి నలభై మూడు వేల కోట్ల ఆస్తులు సీజ్ చేసి సిబిఐ డైరెక్టర్లు అన్ని చేసి ఈడీ అటాచ్మెంట్లు అన్ని జరిగినాయి.
ఉమ్,
చంద్రబాబు ఏమి ఇప్పుడు వంద కోట్ల ఆస్తి కూడా సీజ్ చేయలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అనాలిసిస్ చేసే ఎన్నుకున్నారు. కాబట్టి ఈ యువతకి నా సందేశ ప్రకారంగా ఇచ్చేది ఏమంటే, జగన్కి లోకేష్ బాబుకు ఉన్న వ్యత్యాసం గురించి చెప్తున్నాను. ఇప్పుడు భవిష్యత్తులో కూడా లోకేష్ బాబు మంచి నాయకుడు అవుతాడు, మంచి పరిపాలన చేయగలుగుతాడు. ఇప్పుడు లోకేష్ బాబు గారు ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రి కొడుకుగా రాష్ట్రాన్ని మంత్రిగా శాసిస్తున్నాడు.
ఓకే.
ఆయన ఒక్క గింత కూడా ఎక్కడ తప్పులు జరగకుండా పరిపాలన విధంగానే చేస్తున్నాడు. కాబట్టి ఆయన మంచి పరిపాలన అందిస్తాడని చెప్పానని మళ్ళా కూడా యూత్ అంతా లోకేష్ బాబు వైపు చూడాలనే ఉద్దేశంతోనే నా సందేశాన్ని ఇస్తున్నాను.
ఉమ్, రైట్. వెంకటపతి గారు మూవీలు చూస్తారా, సినిమాలు చూస్తారా?
ఎన్నొక్కసారి అంతే,
ఉమ్, సినిమాలు చూసేవాళ్ళ చిన్న వయసులో కానీ కానీ
చిన్న వయసులో వేయటమే. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి రెండు సార్లు మూడు సార్లు పోయిండరా.
ఆ, ఏ సినిమాలు చూసారు?
మన బాలకృష్ణ ఒకటి చూసిన, చిరంజీవి చూసిన, ఎన్టీఆర్ చూసిన.
ఓకే. ఉమ్, ఓకే. ఎవరికైనా అభిమానా వెంకటపతి గారు?
నేను ఎవరికి అభిమాని అయితే కాదు, ఎవరికి అందరినీ ప్రేమిస్తా అంతే.
రైట్. ఓకే. ఎవరికి అభిమాని కాదు. ఉమ్, ఓకే.
నేను అభిమాని అయితే ఒకరికి అభిమాని అని మాత్రం కాదు,
ఉమ్. ఎక్కువగా దేన్ని ఇష్టపడతారు మరి వెంకటపతి గారు?
మంచిగా ఉండాలనే దానికోసం ఎక్కువ ఇష్టపడతా.
ఓకే. ఉమ్.
చదువుకునే టైంలో మీరు మంచిగా చదువుకొని ఒక జాబ్ చేయాలనే ఆలోచన ఏదైనా ఉండేదా?
ఉండింది. మా నాయనకు అదే ఆలోచన ఉంటే చదివించినాడు మా నాయన బాగా కష్టపడి, కానీ నేను చదువుకోలేకపోయినా. అప్పుడు పిల్ల మూర్ఖంగా ఆడుకుంటా, నాకేముందిలే ముప్పై ఎకరాల భూమి ఉంది కదా చేసుకుంటా బతుకుతాను, నేనేం చదువుతాను అన్నట్లా పిల్ల మూర్ఖంగా ఆడుకొని చదువుకోలేకపోయినా. కానీ చదువుకుంటే మంచి ఉద్యోగం చేసుకొని బాగుండేది. నాకైతే వయసు వచ్చి తెలుసుకునే పాటికి అంత అయిపోయింది.
అంత అయిపోయింది.
అదే ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే ఈరోజు నా పిల్లల్ని బాగా చదివించుకోవడం కూడా జరిగింది.
ఓకే ఓకే
నా కొడుకు సర్వేరు
ఓకే సర్వేరా?
సర్వేరు గవర్నమెంట్ ఎంప్లాయ్ పత్తికొండ.
ఎక్కడ వర్క్ చేస్తారు? పత్తికొండ చేస్తున్నారు. ఓకే. అంటే మీరు రాజకీయాల్లోకి అంటే ఆల్రెడీ మీరు సిపిఎస్ అనుభూతి పరుడిగా పనిచేశారు కాబట్టి ఏదైనా పోరాట సన్నివేశాలు చేశారా ఈ పత్తికొండ మా నియోజకవర్గంలో ఏదైనా మీరు?
కొద్ది పోరాటాలు చేసినాము. మా విలేజ్లో ఒక ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాల పొలం ఉంటే దాన్ని బీదలకి ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే. ఇరవై ఆరు ఎకరాలు అంటే డాటా ల్యాండా?
పట్టాలు ఇరవై ఎకరాల పట్టాలు ఇప్పించేసాము. లేదు, అది దేవుని మన్యం ఉన్నది, వాళ్ళకేం పట్టాలు ఏమి ఇవ్వలేదు, ఒక చేసుకొని తింటున్నారు,
ఓకే. ఇప్పటికీ సాగు చేసుకుంటున్నారా?
సాగు చేసుకుంటున్నారు.
మీ ఆధ్వర్యంలోనే జరిగిందా అది?
అంత మాత్రమే జరిగింది.
ఓకే. మరి మీకు ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఫ్యాక్షన్కి సంబంధించి విలేజెస్ ఉన్నాయి. ఆల్రెడీ మీరు కాంగ్రెస్లో కూడా వర్క్ చేశారు. మరి మొన్న చెరుకులపాడు నారాయణ రెడ్డి మరణించారు, హత్య కేసులో శిక్ష పడింది. మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు?
అంటే నేను చెరుకుపాడు నారాయణ రెడ్డి దగ్గర కూడా మూడు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నప్పుడు, మూడు సంవత్సరాలు ఆయన పత్తికొండకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు పనిచేసిన.
నారాయణ రెడ్డి దగ్గర.
నారాయణ రెడ్డి దగ్గర కూడా పనిచేసిన, మూడు సంవత్సరాలు పనిచేసిన.
ఓకే.
బాగానే వర్క్ చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు నారాయణ రెడ్డి కూడా. కాకపోతే అంతకుముందు నాకు తెలిసిన, నాకేం తెలియదు కానీ అంతకుముందు అయితే మామూలుగా నారాయణ రెడ్డి ఆ విలేజ్లో వాళ్ళని వీళ్ళని కురువులని బోయలని మర్డర్లు చేసినారు, అది ఇది అనేది ఉండింది.
ఓకే.
అతనుకున్న బలంతో అతన్ని ఎగ్గుకొచ్చినాడు. పిల్లలు చేతికి వచ్చినాక వీళ్ళు ఆ కక్ష ధోరణితోనే మనసులో పెట్టుకొని చేసినారని చెప్పానని అనుకున్నా.
రైట్. ఓకే. మరి మీ టీడీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇప్పటికి ప్రభుత్వం అయితే టీడీపీ కూటమి అలయన్స్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు కూడా టీడీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం రాకమునుపటి నుంచి ఒక నామినేటెడ్ పోస్ట్లో కూడా కొనసాగుతున్నారు మీరు ఆల్రెడీ. మరి ఇప్పుడు మీకు అన్ని రకాలుగా ఏ ఇబ్బందులు లేకుండా అయితే ఉన్నారా?
ఇబ్బందులు మామూలే ఉంటాయి రాజకీయాలు అన్నాక. అధికారం ఉన్నా ఇబ్బంది ఉంటుంది, అధికారం లేకున్నా ఇబ్బంది ఉంటుంది. మన ఇబ్బందుల గురించి కాదు కదా మనం రాజకీయాలు చేసేది. పది మందికి సేవ చేయాలా, వెంకటపతి అంటే మంచి అనిపించుకోవాలా, ఏదన్నా ఒక పేరు ఉండాలనే ఉద్దేశంతో తప్ప నేను బతకాలా చేసుకోవాలనుకుంటే నాకున్న పొలము అబ్బా ఇచ్చిన ఆస్తి మీదనే బతకొచ్చు, ఏదో ఒకటి చిన్న వ్యాపారం పెట్టుకుని బతకొచ్చు.
Okay
కానీ రాజకీయాలు పది మందిలో వెంకటపతి అని చెప్పి అనిపించుకోవాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చినా మంచి చదువు మంచిగా జరుగుతుంది, బాగా పనిచేస్తున్నాను అని అనుకుంటున్నా నేను.
okay right
అది ప్రజలకు తెలుసు,
ఓకే, మీ సరౌండింగ్లోనే అంటే తుగ్గలి మండలానికి సంబంధించిన పర్సన్, మీ విలేజ్కి సంబంధించి దగ్గరలో ఉన్న మరి మీరు అన్నట్టుగా ఆయన బత్తిని వెంకట్రాముడు మీకు దగ్గర ఆమ్లెట్ విలేజే కాబట్టి మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
ఆమ్లెట్
ఆయన కూడా చాలా కాలం పాటు చాలా పదవులు చేశారు ఇక్కడ. అలాంటి పర్సన్కి ఇప్పుడు నామినేటెడ్ అయితే ఎక్కడ దక్క దక్కే దక్కడం లేదు. దీని గురించి ఏం మాట్లాడతారు?
నామినేటెడ్ అయితే బత్తిని వెంకటరాముడు గారి నాయకి ఇయ్యకపోయినా పర్వాలేదు, ఆయనకి ఇవ్వాల్సింది పార్టీ అయితే. ఎందుకంటే ఆయనకి జెడ్పీ చైర్మన్ పదవి ఇచ్చినారు. మంచి రైతు, మంచి సౌమ్యుడు, సమస్యలు లేకుండా చేసేటోడు, సమస్యలను ప్రోత్సహించేటోడు కాదు, సమస్య ఉన్నదాన్ని సమస్య లేకుండా చేసేటోడు కాబట్టి మంచి వ్యక్తి, పార్టీకి కూడా మంచి పట్టు ఉన్న వ్యక్తి.
ఓకే
ఆయనకి ఏదో ఒకటి నామినేటెడ్ ఇవ్వాల్సింది. కాకపోతే మళ్ళీ అది పార్టీ పెద్దలు ఏం ఆలోచన చేస్తారో, ఏం ఇబ్బందులు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అది పార్టీ పెద్దల దృష్టికే తెలిసి ఉండాలి.
ఓకే, ఇన్ని సంవత్సరాలుగా మీరు రాజకీయం చేస్తూ వస్తారు. ఇప్పుడు మీ పత్తికొండ నియోజకవర్గంలో మీ ఫ్లెక్సీలు ప్రతి చోట వెలిసాయి, ఏంటి?
అంటే అదే కష్టపడి పని చేసినాము. మాకు ఎమ్మెల్యే గారు అంటే కొద్దిగా బాగా ఇంట్రెస్ట్. మా నాకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా కర్నూలులో కూడా ముగ్గురు నలుగురు నా శ్రేయోభిలాషులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా పని చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఫ్లెక్స్ వేయడం జరిగింది, ఇక్కడ నేను వేయడం జరిగింది. అందువలన కర్నూలులో ఉన్నాయి, పత్తికొండలో ఉన్నాయి, వెంకటపతి ఏంది అని చెప్పని అనుకుంటున్నారేమో తప్ప వేరే ఉద్దేశంతోనే కాదు.
ఓకే
ఆ సదుద్దేశంతోనే జరుగుతుంది ఫ్లెక్సీల కార్యక్రమం.
ఓకే, మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా మీరు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ గారు కూడా సౌమ్యుడే. ఆయన ఎక్కడ కరప్టెడ్ మైండ్ లేకుండానే వర్క్ చేస్తున్నారు తప్ప, ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్ పథకాలు ఇచ్చేదే గొప్ప, కానీ గవర్నమెంట్ పథకాలు లేకుండా ఏదో విలేజ్ కోసం ఆయన సొంత పన్నులు పెట్టి చేయడం కూడా జరిగింది. ఆయన కూడా సినిమా సినీ ఫీల్డ్ విడిచిపెట్టుకొని ప్రజా జీవితంలోకి రావాలనే ఉద్దేశంతోనే వచ్చినాడు. మంచిగా పరిపాలన చేస్తున్నాడు, బాగా సౌమ్యుడినే పనిచేస్తున్నాడు
ఓకే, రైట్. మరి మీ ఇంటర్వ్యూలో మాకు ప్రకృతి కూడా సహకరించట్లేదు.
సార్.
ఓకే, మరి ఇది మరి ఇక్కడ మరి వెంకటపతి గారితో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్.